మొన్ననే మొంతే అనే ఒక తుఫాన్ వచ్చింది. చంద్రబాబు నాయుడు గారు చాలా చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు.
బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, ఫస్ట్ మాట్లాడడం నేర్చుకోండి. నోరు దేవుడు ఇచ్చాడు కదా అని నోటికి ఏదొస్తే అది చిల్లర చిల్లరగా మాట్లాడారనుకోండి, జనాలు తరిమి తరిమి కొడతారు నిన్ను. గుర్తుపెట్టుకో, నీ స్థాయి ఏంటో గుర్తుపెట్టుకో. ఒకటి నువ్వు మాట్లాడుతున్నావు, ఒక పెద్ద మనిషిని తగ్గించడం కోసం రెండు ఎకిలి మాటలు మాట్లాడితే, రెండు చిల్లర మాటలు మాట్లాడితే నువ్వు పెద్దోడు అయిపోతావు అనుకుంటున్నావు. కాదు, నిన్ను చిల్లరోడు లెక్క చూస్తారు. నువ్వు మొన్నొచ్చిన మోంతా తుఫాన్ గురించి ఉద్దేశించి మాట్లాడుతా ఉన్నావు, ఇదేదో వర్షపాతం తగ్గించాడు ఇదని. చిల్లర మాటలు ఎందుకు? ఆ విధంగా ఎలివేషన్లు ఇచ్చుకునేది ఎవరో తెలుసా? మన పేటీఎం సాక్షి. మొన్న సాక్షిలు ఏమని రాశారు? ముఖ్యమంత్రిగా లేకపోయినా గానీ దీన్ని తగ్గించేసిన మొనగాడు అని రాసుకున్నాడు. దీనికి సమాధానం చెప్పు. అంతేగాని చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన ఆ రోజు మోంతా తుఫాన్ వచ్చినప్పుడు రాష్ట్రంలో ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి ఎక్కడికక్కడ అలర్ట్ చేసి ఆ తుఫాన్ నుంచి ఆ ప్రాణ నష్టం జరగకుండా ఎక్కడికెక్కడ పంట నష్టం జరగకుండా అంచనా వేసి 24 గంటల కేంద్రానికి పంపించి అక్కడ ప్రజలకి ఏవైతే కావాలో నిత్యావసర సరుకులు, దానికి సంబంధించిన ఆదాయం ఏదైతే వాళ్ళకి 3,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇచ్చి ఆదుకున్నాడు. గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ఎప్పుడన్నా 24 గంటలు ఈ విధంగా చేశాడు? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఎక్కడెక్కడ పంట నష్టం జరిగింది డైరెక్ట్ ఫీల్డ్ విజిట్కి వెళ్ళి చేశాడు. గతంలో జగన్ సెట్టింగ్లు వేసుకొని చేసుకున్నాడు. నీ భాషలో ఇదే చెప్పాలంటే వేరే విధంగా చేసుకోవచ్చు. సెట్టింగ్లు వేసుకున్న వ్యక్తి ఎవడని చెప్పి మేము దిగజార్చి మాట్లాడగలం జగన్మోహన్ రెడ్డిని. అది మా సంస్కారం కాదు, గుర్తుపెట్టుకో.
నారా లోకేష్ గారు ఆయనకు ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్ని ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన.
నువ్వు ఒక ఎక్స్ శాప్ చైర్మన్, నువ్వు అలా మాట్లాడచ్చా? నువ్వు శాప్ చైర్మన్ గా ఉండేటప్పుడు క్రీడలకు తీసుకున్న ఏమైనా వినూత్నమైన మార్పులు ఒకటి చెప్పంటే చెప్పలేవు. ఆడుదాం ఆంధ్ర అని చెప్పి రాష్ట్రంతో ఆడుకొని జీవితాలు నాశనం చేసి ఆ రోజు ఏమి పీకల మీరు పీకింది ఏంట్రా స్పోర్ట్స్ అంటే నువ్వు శాప్ చైర్మన్ చెప్పుకునే దానికి గుండు సున్నా. మన భారతదేశ మహిళలు ప్రపంచ కప్ ఆడుతూ ఉంటే ఒక భారతీయుడిగా మహిళలను గౌరవించే వ్యక్తిగా ఆ మ్యాచ్ కి వెళ్ళాడు ఆయన, అంతే. దాన్ని నువ్వు దిగజార్చి మాట్లాడుతా ఉన్నావే. గతంలో నువ్వు శాప్ చైర్మన్ గా ఉన్నప్పుడు శాప్ లో ఒక అధికారి మహిళల్ని లైంగిక వేధింపులు చేసుకున్నాడు. దానిపై నువ్వు తీసుకున్న చర్యలేంటి చెప్పు, సమాధానం చెప్పు. చెప్పలేవు. 5 ఏళ్లు ఆ పదవిలో ఉండి పీకింది నువ్వు శూన్యం.
చంద్రబాబు నాయుడు గారు ఆయనకు ఉన్నటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి పదంలో నడిపిస్తున్నాడు.
నీకేం తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే? ఇంటర్ పాస్ అయ్యో బీటెక్ ఎగ్గొట్టినోడివి. అంటే ఒక భాషలో చెప్పాలంటే ఇంటర్కి ఎక్కువ బీటెక్ తక్కువ సిద్ధార్థ రెడ్డి. నువ్వు ఈ రోజు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి నువ్వు మాట్లాడతావా? ఒక బీటెక్ డ్రాప్ అవుట్ చదవడం చేతగాక, బీటెక్ పాస్ అవ్వడం చేతగాక డ్రాప్ అయిన నువ్వు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతుంటే రాష్ట్రంలో యూత్ అంతా ఎవడరా ఈ బచ్చాగాడు, బీటెక్ డ్రాప్ అవుట్, వీడు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడే స్థాయా అని అంటూ ఉన్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ హబ్ ఏ హబ్ గా ఈ రోజు వైజాగ్ మారబోతూ ఉంది. అది నేను నువ్వు చెప్పడం కాదు, గూగుల్ అని నువ్వు ఏదన్నా కొడతావు చూడు గూగుల్లో, ఆ గూగుల్ కంపెనీ వాళ్ళు చెప్పారు ఇండియాలో ఏఐ హబ్ గా వైజాగ్ ను మేము మారుస్తున్నాం, ఈ విధంగా చేస్తున్నామని. అది చంద్రబాబు నాయుడు గారి మార్కు. నీకు తెలియకపోవచ్చు, బీటెక్ డ్రాప్ అవుట్ కదా. హైదరాబాద్ లో హైటెక్ సిటీ దగ్గర ఒకప్పుడు ఇంజనీరింగ్ చదువుకోమని చెప్పి మన పిల్లగాల్ని ప్రోత్సహించి ఏ విధంగా చేశారో ఆయన అరెస్ట్ అయినప్పుడు చూశారనుకుంటా, కన్సర్ట్ ఏ విధంగా జరిగిందో చూశారనుకుంటా. గుర్తు తెచ్చుకో. ఎందుకు ఎకిలి మాటలు? నువ్వు చిల్లర వ్యక్తివి, నువ్వు 10 చిల్లర మాటలు మాట్లాడితే నువ్వు నాయకుడు అవుతావు అనుకుంటున్నావు. చిల్లరోడు అంటారు నిన్ను, గుర్తు పెట్టుకో. నీలాంటి చిల్లర వాళ్ళకి తీసుకొని వచ్చి పదవులు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి ఎలాంటోడో రాష్ట్రంలో ప్రజలందరూ చూస్తా ఉన్నారు. రాజకీయ నాయకున్నప్పుడు హుందాతనంగా మాట్లాడడం నేర్చుకో. నీలాగా మేము మాట్లాడగలుగుతాం, నిన్ను చాలా మాట్లాడొచ్చు. నువ్వు మాట్లాడిన మాటలకు నీలాగా సెటైర్లు 10 సెటైర్లు వేస్తే పెద్ద ఏదో నువ్వు తోపు అనుకుంటున్నావు. చిల్లరోడు అంటారు, గుర్తుపెట్టుకో. సక్రమంగా మాట్లాడడం నేర్చుకో. ఎకిలి మాటలు ఫస్ట్ బీటెక్ పాస్ కాల నువ్వు కూడా మాట్లాడతావు. శాప్ చైర్మన్ గా పీకింది లేదు, నువ్వు మాట్లాడతావు. నువ్వు చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడితే మోంతా తుఫాన్ వచ్చినప్పుడు నువ్వు ఎక్కడ మునుకో ఉన్నావు? మోంతా తుఫాన్ వచ్చినప్పుడు జగన్ ఎక్కడ మునుకో ఉన్నాడు? ఏ రాష్ట్రంలో ఉన్నాడు మోంతా తుఫాన్ వచ్చినప్పుడు? చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఉన్నారు? రియల్ టైం సెంటర్ లో కూర్చొని ఎక్కడికక్కడ మొత్తాన్ని పరిశీలిస్తూ ఎక్కడికక్కడ వాళ్ళ అధికారులను అలర్ట్ చేస్తూ ఉన్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడిగా బాధ్యత లేదా? ఎక్కడ కూర్చోన్నాడు? పక్క రోజు ప్యాలెస్ లో పనుకో ఉన్నాడు. 11 రోజుల తర్వాత వచ్చి షో చేశాడు. ఇది మీ చరిత్ర. ఎవడు ఇక్కడ షో చేసింది? జగన్ రెడ్డి కాదా? నువ్వు ఈ రోజు వచ్చేసి ఏదో మీడియా ఉంది కదా అని చెప్పి ఒకరిని పెద్ద వ్యక్తుల్ని రెండు చిల్లర మాటలు మాట్లాడితే నేను తోపు అవుతాను అనుకుంటున్నావు. తోపు కాదు, చిల్లరోడు అవుతావు, గుర్తుపెట్టుకో. చిల్లర మాటలు ఆపు. నువ్వు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మళ్ళీ నువ్వు మాట్లాడే మాటలు అర్థం అవుతా ఉంది. మహిళలు ప్రపంచ కప్ గెలిస్తే దాన్ని అభినందించాల్సింది పోయి అందరూ మ్యాచ్కి వెళ్తారు, చాలా మంది వెళ్తారు. ఎందుకు? మద్దతుగా, దేశానికి మద్దతుగా వెళ్తారు. అలాంటి దేశానికి మద్దతుగా మన మహిళలకు మద్దతుగా అక్కడ మ్యాచ్ లో ఉంటే లోకేష్ గారిని దిగజార్చి మాట్లాడుకున్నావు. అక్కడ నీ స్థాయి తెలిసిపోవాలా, నువ్వు ఎలాంటి వాడువు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిందంటే ఇలాంటి చిల్లర వ్యక్తుల్ని, ఇలాంటి చిల్లర నాయాలని రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి. ఈ చిల్లరోడు బీటెక్ పాస్ గాల, బీటెక్ పాస్ గాల, ఇంటర్ కూడా ఎట్ట పాస్ అయ్యాడో తెలియదు. వీడు చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి, ఏ హబ్ గురించి మాట్లాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో యూత్ కూడా ఆలోచించండి. మనం ఒక ఏఐ హబ్ గా మార్చాలి ఈ విధంగా అనుకుంటే వీడికి ఏఐ అంటే ఏందో తెలియదు. ఆ ఏఐ అంటే మనం ఏమంటాం? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. వీడు ఏఐ అంటే అచ్చా బొమ్మ అంటాడు. ఇలాంటోడు అలాంటోడు మాట్లాడతాడు. ఏం మాట్లాడతాడు? వీడికి సబ్జెక్ట్ తెలియదు. సబ్జెక్ట్ తెలియక చిల్లర మాటలు మాట్లాడతాడు. రాజకీయాల్లో ఉండేటప్పుడు గౌరవంగా మాట్లాడడం నేర్చుకో. నిన్ను దిగజార్చి మాట్లాడగలుగుతావు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు వేస్తే వేసే సెటైర్లకు నువ్వు గుండాకి చచ్చిపోతావు. ఇంకొకసారి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. ఏదో మీడియాలో ఫేమస్ అవుతాం, రెండు డైలాగులు వేసేసి అని అనుకున్నావు అనుకో, ఇంకొకసారి మాట్లాడడానికి ప్రజలు చూపిస్తారు, రాష్ట్రంలో యూత్ చూపిస్తారు. అందుకే ఎచ్చు మాటలు తగ్గించుకొని హుందాతనంగా రాజకీయ నాయకుల్లా మాట్లాడడం నేర్చుకో, లేదా నిబ్బాగాళ్ళకి రీల్స్ చేసుకో. అంతేగాని వ్యక్తిగత దూషణలు వద్దు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారు, అది గౌరవప్రదం కాదని చెప్పి హుందాతనంగా తెలియజేస్తున్నా.